ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు కావాలా లేక పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి ఈ ఆంధ్ర భుజానీకాన్ని మోసం చేసినటువంటి చంద్రబాబు నాయుడు కావాలా తేల్చుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైందని మనవి చేస్తున్నా ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకున్నటువంటి మొనగాడు జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు సంవత్సరాలు ప్రతి మాటను తుంగలో తొక్కి ప్రజల్ని మోసం చేసిన మోసగాడు చంద్రబాబు నాయుడు మొనగాడు కావాలా మోసగాడు కావాలా తేల్చుకోవాల్సినటువంటి పరిస్థితి వల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి వచ్చింది అని మనం చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారు అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపేంత వరకు విశ్రమించను అని రావయ్యా గడ్డ దింపవయ్యా చూద్దాం రా సింగిల్ గా రా ఒంటరిగా రా అంటే నేను ఒంటరిగా రాలేను నాకు ఇంకా ఆయన ఉండే దత్తపుత్రుడు నా పుత్రుడు కాకోకుండా ఇద్దరం కలిసి వస్తామన్నారు అన్నారు